రాష్ట్ర ప్రజల సంక్షేమం, సుఖ సంతోషాలే ముఖ్యమంత్రి చంద్రబాబు ధ్యేయమని RTC రీజనల్ ఛైర్మన్ పూలనాగరాజు అన్నారు. రాయదుర్గం RTC డిపో వద్ద మహాకుంభమేళాకు RTC ఏర్పాటు చేసిన రెండు బస్సులను శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో జెండా ఊపి ఆయన ప్రారంభించారు. పదకొండు రోజుల పాటు సాగే ఈ యాత్రకు ప్రయాణికులను క్షేమంగా తీసుకువెళ్లి తిరిగి గమ్యస్థానానికి చేర్చాలని బస్సు డ్రైవర్లకు పూలనాగరాజు సూచించారు. రాష్ట్రంలోనే మొదటిసారిగా రాయదుర్గం నుండే మహాపుణ్య కార్యక్రమానికి RTC బస్సులు నడుపుతున్నట్లు ఆయన తెలిపారు. మరిన్ని డిపోల నుండి కూడా కుంభమేళాకు బస్సులు ప్రారంభమవుతాయని వెల్లడించారు. కార్యక్రమంలో depot manager Srinivasulu, cargo D M E Nagaraju, garage incharge M Sirisha, assistant manager Surendrababu, senior assistant M M D Shafi, యూనియన్ల నేతలు పాల్గొన్నారు.
కడప RTC జోనల్ చైర్మన్ గారు ఈ మహాకుంభమేళా యాత్రకు ప్రారంభించడానికి వీచేసినందుకు ఏపీఎస్ఆర్టీసీ రాయదుర్గం డిపో తరఫున శుభాభివందనలు, స్వాగత సుమాంజలు.
ఆంధ్రప్రదేశ్లోనే రాయదుర్గంలో మొట్టమొదటిసారిగా కుంభమేళకు పోవాలని మన డిఎం గారు గారు నాగరాజు గారు అడిగినప్పుడు చాలా సంతోషించాం. ఈ విషయాన్ని మరి రాష్ట్ర బోర్డుల్లో కూడా చెప్పడం జరిగింది. మన జిల్లాలో కూడా ఎక్కడైనా ఏర్పాటు చేయమంటే వాళ్ళు కూడా కోవూరులో కూడా పెట్టారు. ఇక చాలా శుభదినం. ఆ దేవదేవుడు, ఆ శివుడు మీ అందరికీ ప్రయాణంలో ఈ పాల్గొంచిన ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి మీరు జాగ్రత్తగా పోయి సంతోషంగా వచ్చి ఈ ప్రాంతాన్ని మీ ఆశీస్సులతో మీరు వచ్చేటప్పుడు పొందుతో వద్ద ఒక చిన్న బాటిల్స్లో వాటర్ తెచ్చి ఇక్కడ రాలేని వాళ్ళకి, ఇక్కడ బా ఆ భాగ్యాన్ని పాలు పంచుకునే వాళ్ళకి మీరు కూడా సహాయం చేయాలని ఒక మనవి. రెండవది, డిఎం గారు చెప్పినట్లు చాలా జాగ్రత్త. కోటల్లో జ కోట్లలో జనం కలుస్తూ ఉన్నారు. వయసు రీత్యా మీకు కొంత ఇబ్బంది అయినా మంచి నిర్ణయమే తీసుకున్నారు. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఒక అద్భుతమైన భారతదేశంలో జరిగే ఈ పవిత్ర కార్యక్రమంలో మీరు పాలు పంచుకోవడం నిజంగా మీ అందరికీ నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. అలాగే ఏదైనా మెడిసిన్ కూడా అప్పటికప్పుడు కూడా ఒక హెల్ప్ లైన్ పెట్టింటాం. ఎక్కడ స్థానికంగా ఏమొచ్చినా ప్రతి బస్సులో కూడా డిఎం గారికి, ఆర్ఎం గారికి నంబర్లు పెట్టండి. రెండోది, ఇక్కడ పోయే సిబ్బంది కూడా వీళ్ళందరినీ కూడా ఈ కార్డ్స్ కూడా ఇస్తున్నారు. వాళ్ళందరూ కూడా మీరు జాగ్రత్తగా పరుచుకొని సమయపాలన చాలా ముఖ్యం. దూర ప్రాంతానికి పోయినప్పుడు ఒకరి కోసం పది మంది, డెబ్బై మంది వెయిట్ చేయాలంటే ఎంత ఇన్కన్వీనియన్స్ ఉంటుందో ఇలాంటి ప్రాంతాలు టూరుకు పోయినప్పుడు మీరు గమనించాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఒక వ్యక్తి తాత్కారం వల్ల డెబ్బై మంది వెయిట్ చేస్తే వాళ్ళు మానసికంగా ఒత్తిడి అవుతుంది. అందరూ కూడా టైం సెన్స్ పాటించి సమయపాలన పోయి ఆ దేవదేవుణ్ణి మరి ఆ శివుణ్ణి మరి ఆ ప్రాంతాన్ని దర్శించి క్షేమంగా పోయి సంతోషంగా రావాలని మిమ్మల్ని, మీ ప్రయాణికులు ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీకు మంచి చేయాలని, శుభంగా జరగాలని కోరుకుంటున్నాను. అలాగే మా అంటే నేను ఇక్కడ స్థానికంగా మీ అందరికీ చాలామందికి తెలిసి ఉంటుంది, నాకు చాలా సంతోషం. ఒక శుభకార్యాన్ని రెండు బస్సులు వచ్చినామని ఉద్దేశంతో పెట్టడం, మరి డిఎం గారికి వారి బృందాన్ని అందరూ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఒక మంచి పని చేసేటప్పుడు మంచి రెండు బస్సులు కూడా ఒక వారం పది రోజులు ఊరికే ఉండే బదులు ఈ కార్యక్రమం ఆర్టీసీకి లాభం, ప్రజాక్షేమం. ప్రభుత్వ ధ్యేయ ఉద్దేశం ఏమంటే ప్రజలు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా, సౌభాగ్యంగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అహర్నిశలు కష్టపడుతున్నారు కూడా. మీరు కూడా అక్కడ ప్రార్థించినప్పుడు ఈ రాష్ట్రం బాగుండాలా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి బాగుండాలని కోరుకోవాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.